హాయ్ అండి, ముందుగా మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబర్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే గంట సింబల్ అయితే తప్పనిసరిగా నొక్కండి. ఎందుకనంటే మనం చేసే టాపిక్ వీడియో ఏదైతే ఉంటుందో ప్రతి ఒక్కరికి మనం చేసే లైక్ వల్ల షేర్ కావడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. ఇక టాపిక్ లేకైతే వచ్చేద్దాం. మన హిందూ సాంప్రదాయాలు బస్టు పట్టించే విధంగా ఇవాళ డిబేట్ల లేకొచ్చేసి ప్రతి ఒక్కరూ ఎవరికి తోచినట్లుగా వాళ్ళు మాట్లాడడం అయితే జరుగుతుంది. అలాంటి విషయం మీదనే ఇవాళ నేను కూడా మనకి తెలిసింది తెలిసినట్టుగా చెప్పడంగా చెప్దామని చెప్పి ఇవాళ డిబేట్ ఏమేమి మాట్లాడుతున్నారో అవన్నీ కూడా విని ఇవాళ మనం ఏదైతే కరెక్ట్గా పాటించాలో నేను చెప్పడం కాదు, ప్రజలందరికీ కూడా తెలుసు. సాంప్రదాయం మన హిందూ సాంప్రదాయాలు పద్ధతులు ఎలా ఉన్నాయి, ఎలా స్త్రీ వస్త్రధారణ ధరించాలో కూడా ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. కాబట్టి ఏంటంటే వాటి గురించి నేను కూడా చెప్దామనుకుంటున్నాను, చెప్తాను ఖచ్చితంగా కూడా. ఇవాళ గరికపాటి గారు ఆయన ప్రజలకి ఆయన చెప్పే ప్రసంగంలో ప్రజలకి ఏమి ప్రసంగించారో ఒకసారి వినండి. అందులో అంటే ఆయన ప్రసంగించిన మాటల్లో ఎలాంటి తప్పు లేదు. ఆయన చెప్పింది హిందూ సాంప్రదాయ పద్ధతిలోనే ఆయన మాట్లాడారు. అలాగనే ఇక నాగబాబు చేసిన కామెంటు ఏ విధంగా ఉందో ఆయన్ని కూడా ప్లే చేసి చూపిస్తాను. ఈ రెండింటికి డిఫరెంట్ చూసిన తర్వాతనే నేను ఎవరిది తప్పు అన్నది నేను చెప్తాను. చూడండి, ప్లే చేసి చూపిస్తాను మీకు. గరికపాటి గారు కానివ్వండి, నాగబాబు గారు కానివ్వండి.
ఆశ్చర్యం ఏమిటి? ఉప్పు కారం తినడం లేదా మనిషి కాదా? అందుకని మన జాగ్రత్తలో మనకు ఉండద్దా? మగాడు ఉన్నట్టు మేము ఉంటామంటే మగాడుగా అవి లేవు, నీకు ఉన్నాయి, చూసుకోవద్దా? ఏం ఆలోచన ఉండద్దా అండి? కనీసంగా అమ్మాయిల్లో మార్పు రావాలమ్మా. ఇది ఆధునికత కాదు, అనేక రకాల ఘోరాలు జరగడానికి మూలం అవుతోంది. దయచేసి ఆలోచించండి. ఎందుకంటే ఎక్కువ.
చూశారు కదా ఆయన ఏం చెప్పారో గరికపాటి గారు. ఆశ్చర్యం ఏంటి, ఉప్పు కారం తింటున్నాం కదా, మనం మనుషులమే కదా, మన జాగ్రత్తలో మనం ఉండాలి కదా. మగాళ్ళు ఉన్నట్టు మనం కూడా ఉంటే, మగాళ్ళు ఉన్నట్టు మేము కూడా ఉంటామని అంటే మగాళ్ళకి లేనిది మగాళ్ళకి లేదు, లేనిది మనకున్నది కదా. మరి మగాళ్ళకి లేదు, మనకున్నది. మరి మనం అంతా చూపించుకోవడం అవసరం లేదు కదా. అలా చూపించుకోవడం వల్లనే కదా ఇవాళ మొత్తం కూడా అంటే పద్దెనిమిది వేల పద్దెనిమిది ఏళ్ళ వయసులో ఉన్న యువకులకు కూడా వ్యామోహం కలుగుతుందని చెప్పి గరికపాటి గారు చెప్పారు. అందులో తప్పేముంది? ఇక ఆయనే చెప్పారు. అంటే ఒక రకంగా చెప్పాలంటే యాభై సంవత్సరాల వృద్ధుడికి కూడా మాకు కూడా అంటే అది ఒక బూత్ పథకం కిందనే, అంటే మాకు కూడా ఆగుతా లేదు, ఇక పద్దెనిమిది సంవత్సరాల కుర్రాడు ఎలా ఆగుతాడు అన్న కోణంలో ఆయన మాట్లాడారు. నాగబాబు కామెంట్ ఏం చేశారో తెలుసా?
ప్రతివాడు స్టేజ్ ఎక్కేసి ఆడపిల్ల ఇలా ఉండాలి అలా ఉండాలి, మీరు ఎవరు చెప్పడానికి ఆడపిల్ల ఇలా ఉండాలని? బతకనేయండి. ఏ మగాడితో సమానంగా బతికే హక్కు లేదా ఆడపిల్లలకి? ఏ వాళ్ళకి నచ్చిన డ్రెస్ వేసుకునే హక్కు లేదా?